త్రిగుణాస్త్ర కొట్టక ముందు నా పేరు నానుబా లక్ష్మయ్య, కడప డిస్టిక్, కడప జిల్లా, మైదుకూరు మండలం, వనిపెంట గ్రామం. త్రిగుణాస్త్ర అనే మందు భాస్కర్ నాయుడు అనే యూట్యూబ్ ఛానల్లో చూసి ఇది కొట్టక ముందు చాలా విధిగా ఉంది. ఆయన ఫోటోలు కూడా పెట్టినా, ఇది కొట్టక ముందు ఫోటోలు భాస్కర్ నాయుడు అనే నాకు ఫోటోలు పెట్టిన తర్వాత సరేనా మా దగ్గర త్రిగుణాస్త్ర అనే మందు ఉంది, అది పంపిస్తా, కొట్టిన తర్వాత చూడండి నా మీరు రిజల్ట్ ఎట్టుంటుందో అని చెప్పిండు ఆయన. సరే ఇన్ని మందులు కొడతాం, ఈ మందు వేలు వేలు పెడతాను మిగతా మందులకు, ఈ మందు కొట్టే పెద్ద ఇదేం కాదులే, సర్లేనా పంపించండి అని అమౌంట్ పంపించి పంపిస్తున్నా. ఆయన ఎవరు కొత్త నాకు తెలియదు, తెలియకపోయినా కూడా నమ్మకం మీద పంపించిన. ఆయన కూడా అదే నమ్మకంతో మాకు మందు పంపించినాడు బస్సుకు. బస్సులో వచ్చిన తర్వాత టూ డేస్ పట్టింది మాకు వచ్చాక. టూ డేస్ పట్టిన తర్వాత త్రిగుణాస్త్ర కొట్టక ముందు అయితే చాలా ఘోరం అంటే ఘోరంగా ఉంది తోట. కొట్టక ముందు ఫోటోలు ఆయన పెట్టిన పెట్టిన తర్వాతనే ఆయన చెప్పినాడు ఇది నా ఇది నా అని చెప్తే, మళ్ళా ఈరోజు కొట్టి ఆ రోజు ఈ రోజుకి కొట్టిన తర్వాత ఆ రోజులకు తోట నీట్గా కంప్లీట్గా ముడత ఆ ఎరుపుదనము అంతా పోయి క్రాప్ సెట్టింగ్ నాకైతే ఆనందంగా ఉంది. క్రాప్ సెట్టింగు చూసుకోవచ్చు. నేనేం పూతలో నల్ల తామర కూడా లేదు, ఏ ఏ పూతలో కానీ పూత కూడా బాగా బాగా ఘనంగా దృఢంగా వస్తుంది పూత. తోట ఇంత రికవర్ అవుతుందని నా నేను ఊహలో కూడా అనుకోలే. భాస్కర్ నాయుడు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకోవాలి. మేమైతే మేము సాటి రైతుగా నేను రైతులు ఏ రైతైనా వాడుకోవచ్చు ఈ తోట ఈ తోట ఈ త్రిగుణాస్త్ర అనే మందును ఏ రైతు ఏం ఆలోచన చేయకుండానే వాడచ్చు. త్రిగుణాస్త్ర అనే మందును ఎవరైనా ఏ రైతైనా నమ్మకంతో వాడుకోవచ్చు. చూడొచ్చు ఈ ఫోటోలు ముందు పంపించిన ఫోటోలకు ఇప్పుడు దీనికి నేను ఈరోజు ఆ ఫోటోలు చూసుకుంటే నాకే ఎంతో ఆనందంగా ఉంది. ఆ ఆ ఫోటోలకు దీనికి త్రిగుణాస్త్ర మందు అనే మందు ఎవరైనా ఏ రైతైనా ఏ ఆనందంగా వాడుకోవచ్చు. క్రాప్ సెట్టింగ్ అయితేనేమి, నల్లి, తెల్లదోమ, క్రాప్ సెట్ క్రాప్ మందు కూడా ఏ ఏ మందు వేయాల్సిన అవసరం లేదు దీంట్లో. ఆయన నాకు వచ్చేసి పోలీసు ఇది రెండు కలిపి కొట్టున్నా సూపర్ రిజల్ట్ అన్నాడు, రెండు కలిపి కొట్టిన ఆయన చెప్పినట్టే. చూడొచ్చు తోట అంతా ఒకే రీతిలో ఉంది మాది.
భాస్కర్ నాయుడు అన్న, నీకు ధన్యవాదాలు అన్న. త్రిగుణాస్త్ర అనే మందును మనం ఏ రైతుకైనా ధైర్యంగా చెప్పొచ్చు, వాడచ్చు మందు రైతుగా. నేను ఒక రైతునే, రైతును కాబట్టి చెప్తాను. ఇది క్రాప్ సెట్టింగు ప్లస్ ముడత అన్నీ పోయి తోట నల్లగా మృదువుగా క్రాప్ సెట్టింగు బాగుంది. మాకైతే ఈ భాస్కర్ నాయుడు ఆయన పంపించిన మందుకు ఆనందంగా ఉంది మాకు. మాది వచ్చేసి కడప డి కడప జిల్లా మైదుకూరు మండలం కొనిపెంట గ్రామం. నా పేరు నానుబా లక్ష్మయ్య. నేను రెండు మూడు ఎకరాలు మిరపతోట వేసిన. మూడు ఎకరాల త్రిగుణాస్త్ర అనే మందును పంపించినాడు. పంపించిన తర్వాత మేము కొట్టి ఈ రోజుకి ఆరు రోజులు బాగుందనే ఉద్దేశంతో ఆయన మళ్ళీ ఫోన్ చేసిన, అన్న మందు ఏరే మందు ఏమన్నా ఉందని. ఆయన సర్లేనా ఫోటోలు పెట్టి పంపిస్తానన్నాడు. ఈ మందు కొట్టక ముందుండే ఫోటోలు కూడా ఆయనకు పెట్టినా. ఈ వీడియో కూడా ఈరోజు తీస్తాను. త్రిగుణాస్త్ర కొట్టక ముందు ముద్దుబారిన తోట, త్రిగుణాస్త్రం కొట్టిన ఆరు రోజులకు ముడత ఎర్రగా ఉండే తోట అప్పుడు. ఇది కొట్టిన తర్వాత పూర్తిగా క్రాప్ పూత పూత అయితేనే సెట్టింగ్.
క్రాప్ క్రాప్ సెట్టింగ్ బాగుంది, పూత బాగా నిలబడుతుంది. క్రాప్ సెట్టింగ్ ఇగురు ఇగురు క్రాప్ సెట్టింగు అంతా బాగుంది. నా భాస్ భాస్కర్ నాయుడు అన్న, నీకు ధన్యవాదాలు అన్న, ఈ మందు మాకు ఇచ్చినందుకు.